నరేంద్ర మోడీ గారికి భద్రాచలం రాముని దర్శనానికి వెళ్లాలనుకునే వారికి ఒక రైలు మార్గాన్ని ఇవ్వలేరా? కొత్తగూడ నుంచి మణుగూరు పోతుంటే పాండురంగాపురం అనే ప్లేస్ ఉంటుంది. ఈ పాండురంగాపురం నుంచి కేవలం 13 కిలోమీటర్లలో భద్రాచలం వస్తుంది. పోనీ గోదావరి పైన బ్రిడ్జ్ కట్టి రాముల వారి చెంతకు రైలు మార్గాన్ని తేవాలని మీకు 200 కోట్లు అవుతుందో 300 కోట్లు అవుతుందో అనుకుంటే ఆ నదికి గోదావరికి అటు ఒడ్డున భద్రాచలం పేపర్ బోర్డు ఉన్న ఊరుంది సారపాక అని, అక్కడికి పాండురంగాపురం 13 కిలోమీటర్లు. ఒక్క 13 కిలోమీటర్ల రైలు మార్గం గనక మీరు వేస్తే ఇవాళ భారతదేశంలో ఎక్కడి నుంచైనా బస్సులో ప్రయాణం చేయలేని వృద్ధులు, వికలాంగులు, చాలా సుదూర ప్రాంతాల నుంచి రావాల్సిన వాళ్ళు హాయిగా శ్రీరామచంద్రుని దర్శనం చేసుకుంటారే. మరి ఈ 13 కిలోమీటర్ల రైలు మార్గం రాముని దగ్గరికి వెయ్యాలన్న ఆలోచన మీ రైల్వే మంత్రికి ఎందుకు రాదు? 1,00,000 కోట్లతో బుల్లెట్ ట్రైన్ పెట్టే వాళ్ళకు మీరు గమనించండి, అహ్మదాబాద్ నుంచి ముంబైకి బుల్లెట్ ట్రైన్ వేసుకుంటారే, భద్రాచలం రామచంద్రుని సన్నిధికి ఎందుకయ్యే రైలు? ఇంకొక మూడో చెప్తాను, రాముల వారికి ఆలయము తెలంగాణలో ఉంది భద్రాచలంలో, కానీ శ్రీరామచంద్రునికి 100 ఎకరాల 1000 ఎకరాల భూమి ఉంది సుమారు. ఇది పక్కనే ఉన్న గుండాల పురుషోత్తపట్నం అనే ఈ గ్రామ పంచాయతీల్లో ఈ 1000 ఎకరాలు ఉన్నాయి. ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక ఆర్డినెన్స్ ద్వారా పోలవరం ముంపు ప్రాంతాలతో పాటు ముంపుకు గురి కానటువంటి గుండాల, పురుషోత్తపట్నం, పిచ్చుకలపాడు, కన్నాయగూడెంతో సహా మీకు ఎటపాక ఈ 5 గ్రామ పంచాయతీల్ని కూడా తీసుకెళ్లి మీరు ఆంధ్రప్రదేశ్లో కలిపారు. శ్రీరాముడేమో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాడు, శ్రీరాముల వారి భూములోమో ఆంధ్రలో కలిపారు. రాముల వారిని కూడా 2 రాష్ట్రాల పాలు చేసినటువంటి ఘనత ఎవరిది? కేంద్ర ప్రభుత్వానికి కదా. ఈ 5 గ్రామ పంచాయతీల్ని తెలంగాణకి ఇచ్చేసి ఆ రాముల వారి భూములకు ఆలయానికి అనుసంధానం చేయమని అడిగితే ఇంతవరకు దిక్కులేదే. దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంత సమయం పడుతుంది? అర్ధ గంట కాదు, 30 సెకండ్లు మోడీ గారు ఆలోచిస్తే ఈ 5 పంచాయతీలు గుండాల, పురుషోత్తపట్నం, కన్నాయగూడెం, పిచ్చుకలపాడు, ఎటపాక ఈ 5 గ్రామ పంచాయతీలు భద్రాచలంకి వస్తాయి. ఇవాళ భద్రాచలం పరిస్థితి ఏంటంటే భద్రాచలానికి ఒకవైపు నుంచి అర్ధచంద్రాకారంలో గోదావరి ఉంటుంది, మీరు భద్రాచలం పోయిన వాళ్ళు ఎవరికైనా తెలుసు. ఇంకో అర్ధచంద్రాకారంలో ఆంధ్రప్రదేశ్ భూభాగం ఉంది. అంటే భద్రాచలానికి ఇలా భూభాగం లేదు. ఇవాళ పరిస్థితి ఏంటంటే భద్రాచలంకు డంపింగ్ యార్డు పెడదామంటే కూడా భూభాగం లేదు. అంటే భద్రాచలం పట్టణ అభివృద్ధిని శాశ్వతంగా మీరు భూస్థాపితం చేశారు. ఆఖరికి రాముల వారికి రైలు మార్గం కాదు, రాముల వారికి కనీసము నిలబడటానికి చోటు లేకుండా చేసింది కేంద్ర ప్రభుత్వం కాదా? మరి ఈ చిన్న పని ఈ సవరించని పోనీ తెలియక చేశారనుకుందాం, అది తెలియకపోవడానికి కూడా అవకాశం లేదు. దీన్ని సవరించడానికి మీకు ఎందుకు మనసొప్పడం లేదే? అంటే మీరు హెరిటేజ్ సిటీ ట్యాగ్ ఇవ్వరు, రైలు మార్గం ఇవ్వరు, ఆఖరికి భద్రాచలానికి భూమి కూడా లేకుండా చేస్తారు. రాముల వారి భూముల్ని తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్లో కలుపుతారు. ఇవాళ భద్రాచలం ఒక జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా కాదు. ఎందుకు కాదు అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారు, దీనికి భద్రాచలంలో మేము ఎక్కడ భవనం కడదామంటే కూడా ఏమీ లేదు కదా, ఓ డంపింగ్ యార్డ్ పెడదామని లేదు కదా, ఎలా డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ చేస్తామని చెప్పి అలా భద్రాద్రి కొత్తగూడెం అన్నారు. పోనీయండి, రాష్ట్ర ప్రభుత్వం మీకు గుర్తుండే ఉంటుంది, నిజాం నవాబు కాలం నుంచి ఒక ఆచారం ఉంది. ముత్యాల తలంబ్రాలు తీసుకెళ్లి ఏ ముఖ్యమంత్రి అయినా ఉమ్మడి రాష్ట్రంలో అందరు ముఖ్యమంత్రులు, ఆఖరికి శ్రీరామచంద్రుని నమ్మిన వారు నమ్మని వారైనా వెళ్ళి ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. కేసీఆర్ గారు ఒక్కసారి మాత్రం వెళ్ళారు. బహుశా రాముల వారి చరిత్రలో ఆధునిక ప్రజాస్వామ్యంలో ఇన్ని సంవత్సరాల పాటు శ్రీరామచంద్రుడికి ముత్యాల తలంబ్రాలు స్వయంగా సమర్పించిన ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. దీన్ని అంగీకరిద్దామా? 100 కోట్లు భద్రాచలం అభివృద్ధికి నేను కేటాయిస్తాను అన్నారు. 100 రూపాయలైనా భద్రాచలం అభివృద్ధికి కేటాయించారా? బ్లూ ప్రింట్లు కూడా తయారైందన్నారు, కానీ డెవలప్మెంట్ ఏమైనా జరిగిందా? పోనీ దీన్ని ఎవరైనా రామభక్తులుగా ఉన్న ఎమ్మెల్యేలు, బీజేపీ శాసనసభ్యులు ఎవరైనా శాసనసభ్యులు అడిగారా? వాకౌట్ చేశారా? ఓ ధర్నా చేశారా? ఆఖరికి అమిత్ షా గారు ఇన్నిసార్లు వచ్చారు, ఒక్కసారైనా భద్రాచలం వెళ్ళి సందర్శించారా? ఇవాళ శబరిమల వివాదమైంది కనుక నేను అయ్యప్ప దర్శనానికి వస్తా అన్నాడు. మీరు అయ్యప్ప దర్శనానికి వివాదమైంది కనుక రాజకీయంగా ఉపయోగపడుతుంది కనుక ఇవాళ వస్తామంటున్నారు. వెళ్ళండి, కారణం ఏదైనా అయ్యప్ప దర్శనం చేసుకుంటా అంటే ఆనందపడతాం. కానీ మా భద్రాచలం శ్రీరామచంద్ర దర్శనానికి ఎప్పుడొస్తావయ్యా? మీరు అయోధ్య గురించి ఇంత ఆవేదన పడుతున్న మీరు ఒక్కసారి వచ్చి మా భద్రాచలం శ్రీరామచంద్రుని దర్శించుకొని ఆ భద్రాచలానికి ఒక రైలు మార్గాన్ని శాంక్షన్ చేసి ఓ హెరిటేజ్ సిటీ ఇచ్చి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేసిన 100 కోట్లు ఇప్పించి భద్రాచలంకి 5 పంచాయతీలు మీరు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్లో కలిపారు, తిరిగి భద్రాచలంకి ఇచ్చి భద్రాచలం రాములవారి భూముల్ని ఆలయంలో ఉన్న భూములు ఒకే రాష్ట్రంలో ఉండేలా చేయమని అడిగితే మీరు ఎందుకు చేయరు? దీనిపైన ఎందుకు మాట్లాడరు? నిజమైన రామభక్తులు ఎవరు? నిజమైన రామభక్తులు భద్రాచల దివ్యక్షేత్రాన్ని అభివృద్ధి చెయ్యనే వాళ్ళు రామభక్తులా? లేదు రామాలయాన్ని రాజకీయం కొరకు వాడుకుంటాం, మాకు ఎన్నికలు వచ్చినప్పుడే రామాలయం గుర్తొస్తుంది అని చెప్పేవాళ్ళు రామభక్తులు? ఒక్కసారి ఆలోచించండి.
సో చాలా మంది ఒక క్వశ్చన్ మీరు చెప్పేది యాక్సెప్టబుల్, కానీ అసలు అక్కడ ఆల్రెడీ టెంపుల్ ఉంది, ఇక్కడ ఇంకా టెంపుల్ నిర్మాణమే జరగలేదు కదా అని ఒక క్వశ్చన్ రేజ్ చేయొచ్చు.
నేను రెండింటికి పోటీ పెట్టడం లేదు. నేను అడుగుతున్నది ఏంటంటే అయోధ్య రామునికి భద్రాద్రి రామునికి పోటీ పెట్టేంత కుసంస్కారిని నేను కాదు. ఒక పుణ్యక్షేత్రానికి మరో పుణ్యక్షేత్రానికి ఎప్పుడూ పోటీ లేదు. కానీ నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే భద్రాచలానికి మీరు అభివృద్ధి చేస్తే మీకు రాజకీయంగా ఉపయోగపడదు, అందుకొరకు అభివృద్ధి చేయడం లేదు కదా. రీజన్ చెప్పండి మరి. పోనీ భద్రాచలానికి మీరు పోనీ మేము ఒక కేంద్ర ప్రభుత్వం దేవాలయానికి ఎట్లా నిధులు ఇస్తే అని అనొచ్చు. నేను అది కూడా చెప్తున్నా, దీన్ని ఒక టూరిజం సెంటర్గా డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే అందమైన గోదావరి ఉంది పక్కన, మీకు గోదావరిలో పుష్కలంగా నీరుండేటువంటి ప్రాంతం. సో గోదావరిలో శబరి నది కలిసేటువంటి ప్రాంతం ఇది. సో ఇదొక త్రివేణి సంగమం లాంటిది. మీకు ఇక్కడ అందమైనటువంటి, ఇప్పుడంటే పోలవరం వచ్చిపోతుంది, పాపికొండలు ఉన్నాయి. మీకు ఒక ట్రెక్ టు అడ్వెంచర్ టూరిజం పెట్టచ్చు, ఎందుకంటే కొండలు గుట్టలు ఉన్నాయి. Temple tourism, adventure tourism, heritage tourism, historical tourism, eco tourism, ఇన్ని రకాల టూరిజం ప్రాజెక్ట్గా డెవలప్ చేయొచ్చు, పిలిగ్రిమేజ్గా డెవలప్ చేయొచ్చు. మీకు కేంద్రానికి నిధులు ఇవ్వాలనుకుంటే దీని ఒక పర్యాటక క్షేత్రంగా గుర్తించి నిధులు ఇవ్వచ్చు. దీన్ని లేదంటే మీరు ఒక హెరిటేజ్ సిటీగా గుర్తించి మీరు నిధులు ఇవ్వచ్చు. మేము అడుగుతున్నది అంటే మీరు ఈ భద్రాచలాన్ని అభివృద్ధి చేయొచ్చు కదా. ఎందువల్ల ఇది ఆలయం అనేదే రాజకీయం కాదు, భక్తి వల్లనే అయితే ఆ భక్తి రాములవారి రామాయణ విశిష్టత కలిగిన ప్రతి ఒక్కరికి ఉండాలి. ఇవాళ శ్రీలంకలో ఎవరు అధికారంలో ఉన్నారు? శ్రీలంకలో అధికారంలో ఉన్నవారు రామభక్తులు కారు కదా. కానీ ఇవాళ శ్రీలంక ప్రభుత్వం రామాయణ సర్క్యూట్ అని పెట్టి అశోకవనము, రావణుడు ఇలాంటి రామాయణంతో సంబంధం ఉన్నావని అనుకుంటున్నటువంటి క్షేత్రాలన్నింటినీ కలిపి భారతదేశం నుంచి పర్యాటకులు ఆకర్షించేందుకు రామాయణ సర్క్యూట్ పెట్టారు. మరి ఒక శ్రీలంక ప్రభుత్వానికి ఉన్న ఆలోచన భారత ప్రభుత్వానికి ఎందుకు ఉండదు భద్రాచలం అభివృద్ధికి అని అడుగుతున్నాం. ఇది న్యాయమా ధర్మ? అయోధ్య గురించి ఇక్కడ ప్రస్తావన లేదు. నేను అయోధ్యను అభివృద్ధి చేయొద్దనడం లేదు. అయోధ్య మందిరం అనేది వేరే వేరే ఇష్యూ, కానీ ఆ ఇష్యూ దాన్ని సెపరేట్గా మాట్లాడాలి. కానీ రామునిపై భక్తున్న వారికి భద్రాచలం ఎందుకు గుర్తు రావడం లేదు అనేదే నా ప్రశ్న.